ఫస్ట్ ఫిలిం కాదు, మీ కుమారి 21Fకి దీనికి ఒక రిలేషన్ ఉంది. ఏంటంటే అది రొమాంటిక్ ఫిల్మ్, ఇది కూడా రొమాంటిక్ ఫిల్మ్. అందులో కూడా కొంచెం బోల్డ్ అటెంప్ట్ చేశారు, ఇందులో కూడా ఒక బోల్డ్ అటెంప్ట్ ఉంది ఎంతో కొంత. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే అది కూడా మ్యూజికల్ హిట్ మెయిన్లీ, ఇది కూడా ఒక మ్యూజికల్ హిట్. సో ఏమన్నా వైబ్స్ కనెక్ట్ అయినాయా? ఒక అది 20 ఎప్పుడు వచ్చిందండి ఫిల్మ్?
2016.
16లో వచ్చింది. అంటే 8 years back vibes ఏమన్నా మళ్ళీ వచ్చినాయా? రీకలెక్ట్ చేసుకున్నారా ఈ సినిమాలో?
No, I mean, every movie for me is a fresh experience. In terms of learn, maybe just the romance bit, there was some similarities, but otherwise not really. The two movies are completely different in terms of the story, music, everything.
Yeah, ఇందులో అంత బోల్డ్ కూడా కాదు యాక్చువల్లీ. ఇది old.
Actually, there is nothing really bold about her.
yes, అది జస్ట్ ఆ ఫ్యూ 2-3 సీన్స్ కనిపించినాయి అంత. యా, డిసప్పాయింట్ అయిపోయినా యాక్చువల్లీ. చిరునవ్వుతో కూర్చున్న వాడిని కాసేపు చిరునవ్వు కాస్త చిరిగిపోయేలా చేశారు. ఏం చేస్తాం. Yeah, okay.
Cinema వచ్చేంతవరకు ఇప్పుడు ట్రైలర్లో అన్నీ చూపించేస్తారేంటి? టికెట్ కొనండి.
ఏమో మీరు లాస్ట్కి ఆయన ఏమో కొంచెం రివీల్ చేశారు, లోపల ఏముండదు కంగారు పడకండి అని చెప్పి. అలాంటి.
అదే చెప్తున్నాను నేను.